హలో అండి, welcome to Jyothisworld. ఈరోజైతే మనం గలాడియా ఫ్లవర్స్ గురించి, వీటి కేరింగ్ గురించి తెలుసుకుందామా? చూడండి, పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి. ఈ పూలను పెంచడం చాలా ఈజీ. ఈ మొక్క మన గార్డెన్లో ఉందంటే ఇలాంటి తీగజాతి మొక్కలకి ఎలాంటి పాలినేషన్ చేయకుండానే మనకి బీరకాయలు, కాకరకాయ, దోసకాయ ఇలా అన్నీ కూడా ఎంతో చక్కగా పెరుగుతాయి సెల్ఫ్ పాలినేషన్ అయితే. వీటికి ఎక్కువగా చిన్న చిన్న బీస్ అట్రాక్ట్ అవ్వడంతో పాటు మనకు పక్షులు కూడా ఎక్కువగా వస్తాయి. ఇది ఏంటంటే మంచి మావి చిగురు స్మెల్ తోటి పూతొచ్చినప్పుడు ఎంత చక్కటి వాసన ఉంటుందో అంత బాగా అయితే ఉంటుంది. ఈ పువ్వుని దేవుడికి పూజలో వాడడానికే కాకుండా మనము ఇంటి అలంకరణకి, గుమ్మాలకి బంతి పూలలాగా ఈ విధంగా వేసుకోవచ్చు. అయితే మనం ఒక మొక్కని పెంచే ముందు దాని గురించి బెనిఫిట్స్ అయితే తెలుసుకుంటాం కదా. ముందుగా ఈ మొక్క పేరు వచ్చేసి Gaillardia flowers, Indian blanket flowers. ఇంకా ఊర్లలో అయితేనేమో ఊక చామంతి పువ్వులు, గడ్డి చామంతి పువ్వులు అని పిలుస్తూ ఉంటారు. ఈ పువ్వులు చూడ్డానికి ఇంత అందంగా ఉండడమే కాకుండా మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. గార్డెన్లో కూడా మనకు పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని చెప్పినట్టుగా, పలకరించినట్టుగా ఉంటుంది. ఈ మొక్కను పెంచడం చాలా ఈజీ. ఇంకా దీనికి కొంచెం tips పాటించామనుకోండి ఎంతో ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఇవి సమ్మర్ ఫ్లవర్స్ అని అంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇవి మనం కొంచెం కేర్ తీసుకొని చూసుకున్నట్టయితే మనము సంవత్సరం పొడుగునా కూడా ఎంతో బాగా పెంచుకోవచ్చు. చూడండి, బర్డ్స్ ఏ విధంగా వస్తున్నాయి చూడండి. ఈ ప్లాంట్ దగ్గరికి ఇప్పుడు నేను ఉన్నానట్లు వెళ్తున్నాయి. ఇట్లా ఈ విధంగా అయితే చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్లాంట్ ఒక్కటి ఉన్నా కానీ మనకి గార్డెన్ ఎంతో నిండుగా అనిపిస్తుంది. మనం ఇది మన గార్డెన్లోకి వచ్చినప్పటి నుంచి చాలామంది ఈ పూల ద్వారానే ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు. ఇంకా మన గార్డెన్ నుంచి చాలామందికి సీడ్స్ వెళ్ళాయి. ప్లాంట్స్ కొంచెం బతకలేదన్నారు కానీ సీడ్స్ వల్ల చాలా మొక్కలు అయితే చేసుకున్నారు. అయితే దీని గురించి నాకు తెలిసిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది మనం ఊరెళ్ళినప్పుడు వన్ రూపీ నారైతే తెచ్చుకొని పెంచుతున్నాం కదా. అయితే దీన్ని మనం ఇట్లా పూజలోనే కాకుండా ఇంకా పువ్వులు ఇట్లా మనము గార్డెన్లో పాలినేషన్కి కాకుండా ఇంకా దీన్ని టీ చేసుకొని తాగడం వల్ల మనకి కొన్ని రకాల స్కిన్ ఎలర్జీలు కానీ, చర్మ సంబంధిత వ్యాధులు ఉన్నా కానీ, ఇంకా డెలివరీ అయిన స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా వేడి వాటర్లో ఈ పువ్వులు వేసి స్నానానికి ఇచ్చినప్పుడు కూడా చాలా మంచి రిలీఫ్ ఉంటుందంట. మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కొన్ని దీని టీ వచ్చేసి మనం ఏ విధంగా అంటే కొంచెం వేడి నీళ్ళు చేసుకొని ఒక కప్పు వరకు ఈ ఎండిపోయిన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా ఎండిపోయినాయి కదా, లేకపోతే ఈ పచ్చిదైనా సరే ఒక పువ్వు అందులో వేసి పెట్టేస్తే ఒక పది నిమిషాలలో దీనిదంతా ఈ వాటర్ ఈ పువ్వులో ఉన్నదంతా కూడా అందులోకి వాటర్లోకి వచ్చేస్తుంది. మనం తీసేసి తాగొచ్చు అనమాట. ఇట్లా ఈ మొక్కనైతే బెనిఫిట్స్ తెలుసుకున్నాం. మరి దీనికి ఏ విధంగా పెంచాలి మనం అనుకుంటే ఇది మనకి నారులాగా కూడా దొరుకుతుంది. మనము దగ్గరలో నర్సరీలో ఉంటే చిన్న చిన్న ప్లాంట్స్ తెచ్చుకొని, నేను ఫస్ట్ అయితే మీరు మన ఫస్ట్ వీడియోలు చూస్తే ఇట్లా చిన్న చిన్న కంటైనర్స్ కూల్ డ్రింక్ బాటిల్స్లోనే పెట్టాను, అట్లా పెంచుకోవచ్చు. అదే మనంగా గడ్డిలాగా ఉంటుంది కదా, ఇది కొంచెం బతకడం కష్టమే మొక్క కంటే. సీడ్స్ అయితే నాకు చాలా ఫాస్ట్గా పెరిగినట్టు అనిపించింది. దీనికి సాయిల్ మిక్స్ వచ్చేసి నేను అన్నీ కూడా మీకు ముందు నుంచి చూపిస్తున్నాను కదా, గార్డెన్లో వచ్చిన వేస్ట్ ఆకులు ఇంకా కిచెన్లో వచ్చే వేస్ట్నంతా నేను ఈ విధంగా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకొకటి చేశాను, చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒక కంటైనర్ అయిపోతుంటే ఇంకో కంటైనర్లో అయితే ఈ విధంగా రెడీ చేసుకుంటూ ఉంటాను. ఇందులో ఒక్కటి ఏంటంటే అన్నీ ఉంటాయి, కార్డ్బోర్డ్ పేపర్స్, ఫ్రూట్ పీల్స్ ఇవన్నీ ఇట్లా వేస్తే కొంచెం పైనుంచి కొద్దిగా మట్టి వేసేస్తా. మనము కింద కోకోపీట్ కూడా కొంచెం కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచు లేకపోతే ఎండుటాకులు అలాంటివి వేస్తే ఏంటంటే ఈ ఈ ఫ్రూట్స్లోకించి వచ్చే వాటర్ అంతా కూడా అది తీసేసుకుంటుంది. మనం పైన వేసిన మట్టి వల్ల మట్టి గుల్లగా మారుతుంది. చూడండి, ఇట్లా కంపోస్ట్ వేసుకుంటూనే మధ్యలో కొన్ని ఏవైనా కొన్ని సీడ్స్ వేస్తాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇవి కూడా ఇట్లా మొక్క పెరుగుతూ ఉంటుంది. ఇంకా మట్టి ఈ విధంగా ఉంటుంది, మన మట్టి చూస్తే అర్థమైపోతుంది. ఇందులో ఏంటంటే ఏ విత్తనం వేసినా కానీ చాలా ఫాస్ట్గా జర్మినేషన్ అవుతుంది. ఇంకా మనం ఎలాంటి ఎరువులు ఇవ్వకపోయినా కానీ కిచెన్ వేస్ట్ వాటర్ పోస్తే సరిపోతుంది. అప్పుడు మనం కొంచెం పుల్లటి మజ్జిగ అలాంటివి ఇస్తున్నప్పుడు ఏంటంటే పెస్ట్ కంట్రోల్ అవుతూ ఫ్లవరింగ్ కూడా మనకి ఎక్కువ వస్తుంది. మధ్య మధ్యలో మొక్కలతోటి కొంచెం బెల్లం కలిపి వాటర్ కూడా ఇస్తుంటే మనకు మొక్కల గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మట్టి మిశ్రమం అయితే నేను ఆ విధంగా కలుపుకుంటాను. అలా రెడీ అయిన దాంట్లో మనము నారుగా అయినా పెట్టుకున్నా సరే, లేకపోతే నర్సరీ నుంచి చిన్న చిన్న ప్లాంట్స్ ఇంత సైజువి తెచ్చి పెట్టుకున్నా కానీ మనకి టూ మంత్స్లో ఫ్లవరింగ్ అయితే వస్తుంది. సీడ్స్ ద్వారా వేసుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే, కానీ సీడ్స్ ద్వారానే మంచి రిజల్ట్ ఉంటుంది, ఎక్కువ ప్లాంట్స్ చేసుకోవచ్చు. ఇలా మనకు ఒక ప్లాంట్ ఉందనుకోండి, ఆ సీడ్స్ వేసుకుంటూ మనము గార్డెన్ మొత్తం కూడా చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే single petal, double petal, multi colour petals, ఇంకా చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ విధంగా ఇవన్నీ కూడా డ్రై అయిన తర్వాత ఈ సీడ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి మనకు అడిగిన ఫ్రెండ్స్కి అయితే షేర్ చేద్దాం. దీనికి ఎండ విషయానికి వస్తే మనం ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకైనా డైరెక్ట్ సన్లైట్లో ఉన్నా సరిపోతుంది. బాల్కనీలో అయినా సరే ఆరు నుంచి ఏడు గంటల ఎండ ఉన్న దగ్గర అయినా మంచిగా పెరుగుతుంది అనమాట. ఎలాంటి ప్లేస్లోనైనా చాలా బాగా పెరుగుతుంది. మనము స్టార్టింగే పెద్ద కంటైనర్లో కాకుండా ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో పెట్టుకొని కొంచెం మొక్క పెరుగుతూ ఉంటుంది కదా, తర్వాత మనం దాన్ని ఇట్లా షిఫ్ట్ చేసుకుంటే ఫ్లవరింగ్ కానీ ప్లాంట్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ పువ్వులు ఏంటంటే మనం ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటే ఈ పువ్వులు అయితే చాలా బాగా వస్తూ ఉంటాయి. నేనేంటంటే ఇవి సీడ్స్ కోసమని ఈ విధంగా వదిలేసిన.
ఈ సీడ్స్ కూడా ఏంటంటే ఇట్లా పచ్చి పచ్చిగా కాకుండా పూర్తిగా ఎండిన తర్వాతనే మనకి జర్మినేషన్ చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇట్లా పచ్చిగా ఉండే కంటే కూడా ఇది పూర్తిగా చెట్టు పైన ఎండిపోయి ఉండాలి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం ఏంటంటే కొద్దిగా ముళ్ళులాగా ఈ విధంగా ఉంటుంది. ఇంగో ఇవన్నీ కూడా ఈ పువ్వుని తీస్తే మనకి కొంచెం ముళ్ళు టైప్ ఉంటుంది. ఇందులోకించి ఎన్ని విత్తనాలు వస్తాయి చూడండి. ఒక్క పువ్వు నుంచే మనకి పదుల సంఖ్యలో విత్తనాలు అయితే ఇవన్నీ కూడా విత్తనాలే చూడండి. ఇది మనం ఏ కంటైనర్లో వేసినా కానీ చాలా ఈజీగా పెరుగుతుంది. ఒకటి మంచిగా కంపోస్ట్తో నిండిన మట్టి అయితే మనకి ఈ విత్తనాలు చాలా బాగా జర్మినేషన్ అయితే ఉంటున్నాయి. నేను ఇట్లా తీసినప్పుడల్లా ఇందులో ఒకటి వేసి చూసినా కానీ చూడండి, ఊరికనే ఇట్లా వేసేసిన చాలా బాగా అయితే వస్తున్నాయి అన్నమాట. మన సాయిల్ మిక్స్ మంచిగా ఉన్నప్పుడే ఒక మొక్క పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈ ఈ మట్టి ఏంటంటే కిచెన్ వేస్ట్లో తయారు చేసుకున్న మట్టికి ఎలాంటి ఇసుక అలాంటివి వేసుకోవడం అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మట్టి ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూడండి, ఇదిగోండి పొడి పొడిగా ఉంటుంది కదా. ఇంకా దీనికి సపరేట్గా ఇసుక అవన్నీ వేసే అవసరం ఉండదు. ఎందుకంటే ఇందులో కట్టె పుల్లలది ఇంకా ఆకులది ఇవన్నీ కూడా మంచి టెక్చర్గా ఉంటుంది మట్టి అనేది. మొక్క యొక్క వేరు అనేది ఈజీగా వెళ్ళిపోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా సాయిల్ మిక్స్ మనము ఎండ నీరు కూడా రోజు మనము ఈ సమ్మర్ కదా, ఇప్పుడు ఎండాకాలంలో ఏంటంటే ఒకసారి పోసుకుంటే సరిపోతుంది. అట్లా అని కూడా మనము ఎక్కువ నీరు కూడా అవసరం లేదు. ఇంకా నేను ఇప్పుడు వాటరింగ్ చేయలేదు ఈ మొక్కలకి. చూడండి ఒకసారి, ఈ విధంగా తడి ఉంటే చా సరిపోతుంది. ఇవి ఇప్పుడు కుండీలలో పెంచే మొక్కలకి ఈ విధంగా అయితే సరిపోతుంది. అదేవిధంగా మీరు నేలలో ఇట్లా తోటలో అట్లా వేసుకోవాలనుకుంటే ఫస్ట్ అయితే చిన్న చిన్న కంటైనర్స్లో వేసుకొని తర్వాత మార్చుకోండి. తర్వాత సీడ్స్ ఒక్కసారి పువ్వు వచ్చినప్పుడు మీరు ఇంకా అవి తెంపకుండా ఉన్నారనుకోండి, ఎన్నో సీడ్స్ అయితే తయారవుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఎక్కువ మొక్కలను అయితే చేసుకోవచ్చు. ఇంకో విషయం అండి, ఇక్కడ ఈ పువ్వులు వస్తూ ఉంటాయి కదా, మనము ఈ ఎండుటాకులు కానీ ఇవి కానీ ఉండకుండా ఎప్పటికప్పుడు తీసేయాలి. ఇవన్నీ తీసేసుకొని ఈ విత్తనాలు కూడా ఉన్నాయి కదా చూడండి, ఇక్కడ ఇంత బాగా మనకి ఎండినప్పుడే మనకి సీడ్ జర్మినేషన్ అనేది బాగుంటుంది. ఇట్లా చెట్టు పైనే పూర్తిగా ఎండిన తర్వాత విత్తనాలని కలెక్ట్ చేసుకోండి.
మనం ఎప్పుడైనా సరే తెంపుతాం కదా, ఇది ఇక్కడ వరకే కాకుండా దీన్ని ఏంటంటే ఈ విధంగా కింది వరకు కూడా ఇక్కడ స్టెమ్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ వరకు కూడా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇక్కడ నుంచి ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసి మనకి మళ్ళీ మల్టిపుల్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, పువ్వులు ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం ఇక్కడ పువ్వు వరకే ఈ విధంగా చూడండి, ఇట్లా ఇట్లా ఒక పువ్వే ఇట్లా తీయకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా చూడండి, ఇక్కడ ఈ స్టెమ్ ఉంది కదా, ఇట్లా ఈ విధంగా చేసుకుంటే ఇక్కడ నుంచి మల్టిపుల్ బ్రాంచెస్ ఇక్కడ స్టెమ్ నుంచి ఇట్లా వస్తుంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న tips పాటించుకుంటే ఈ విధంగా మీరు కూడా పెంచుకోండి. ఇంకా దీనికి పెస్ట్ అంటే ఇప్పటివరకు ఏం రాలేదండి. మనం ఎక్కువ వాటరింగ్ చేయకుండా మధ్య మధ్యలో పుల్లటి మజ్జిగ, నేనైతే కిచెన్ వేస్ట్ నుంచి చేస్తున్నాను. మీరు అదే మామూలు సాయిల్ మిక్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే మధ్య మధ్య మధ్యలో కొంచెం నీమ్ కేక్ పౌడరు ఇంకా ఇలాంటివి వేసుకుంటూ ఎంతో ఈజీగా అయితే ఈ మొక్కల్ని పెంచుకోవచ్చు అండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ గార్డెన్లో కూడా ఈ మొక్కను పెంచేసేయండి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా వెంటనే ఈ పూల మొక్కను మీ గార్డెన్లో పెంచేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.